నచ్చలేదంటే వదిలేయచ్చు కదా, ఎందుకు తాళి కట్టమంది? పెళ్లి చేసుకుని ప్రశాంతం లేకుండా పోయిందే. తను సంతోషంగా లేదు, నాకు సంతోషాన్ని ఇవ్వలేదు. ఏంటి జీవితం ఇలా అయిపోయింది? సరే, పోను పోను చూద్దాం. ఈ సమస్య అంతా ఎప్పుడు తీరుతుందో ఏంటో.
అన్నా నమస్కారం అన్నా.
రావయ్యా శుభ్రం, కూర్చోవయ్యా. శుభ్రంగానే ఉంది, కూర్చోవయ్యా.
అన్నా, ఏంటన్నా కొత్త పెళ్లి కొడుకువి అలా బాధపడుతూ కూర్చున్నావు?
అదెందుకు అడుగుతున్నావు శుభ్రం? నా బాధ నాకే తెలుస్తుంది.
అన్నా, మీకేంటన్నా బాధ?
ఇంట్లో ఇప్పుడు అమ్మా లేరు. మనసు అటూ ఇటూ ఊగుతోంది. ఇంటికి వెళ్తే ఎలా నిద్రపోతానో తెలియట్లేదు.
<laughs> అన్నా, దీనికి మన దగ్గర ఒక మందుందన్నా, నువ్వు రా అన్నా. నువ్వేం బాధపడకన్నా, రా అన్నా, నేను తీసుకెళ్తాను కదరా.
ఏంటయ్యా మందు?
ఆ మందు గనక వేసుకున్నావనుకో, ఇక అంతే, ఏ బాధ తెలీదు. నువ్వు రా, రా అన్నా.
ఏమయ్యా శుభ్రం, ఏంటి మందయ్యా ఇది?
ఆ? లావణ్య, అయ్యయ్యో లావణ్య, మందు కొట్టేసి తప్పు చేశాను, పెద్ద పాపం చేశాను. నేను ఇలా చేసి ఉండకూడదు, పెద్ద పాపం చేసేశాను. నన్ను క్షమించు లావణ్య, నన్ను క్షమించు.
నువ్వు పాపం చేయలేదు మావయ్య.
నేను పెద్ద పాపం చేశాను, మందు తాగి పెద్ద తప్పు చేసేశాను.
నేను నీ భార్యనే కదా మావయ్య.
నేను కావాలని చేయలేదు, నన్ను నమ్ము.
నేను పూర్తి మనసుగా నీకు సొంతం కాలేదు.
ఇది పెద్ద పాపం, నాకు క్షమాపణ లేదు.
నా మనసు, నా దేహాన్ని పూర్తిగా నీకివ్వాలనుకున్నాను.
ఆ శుభ్రం మాట వినుండకూడదు, నా జీవితమే నాశనం అయిపోయిందే.
ఈలోపు నా దేహాన్ని మాత్రం
నేను ఇలా చేసి ఉండకూడదు, పెద్ద పాపం చేసేశాను. నన్ను క్షమించు లావణ్య, నన్ను క్షమించు.
ఎందుకిలా చేశావు మావయ్య?
నేను పెద్ద పాపం చేశాను. నన్ను చూస్తే నాకే అసహ్యంగా ఉంది. మంచివాడిగా ఉన్న నేను ఈరోజు ఇంత పెద్ద పాపం చేశాను. మంచివాడిగా ఉన్న నేను ఇంత పెద్ద పాపం చేశానే. అంతా మందు వల్లే. నేను మందు తాగుండకూడదు.
వద్దు, వద్దు మావయ్య.
నన్ను క్షమించమ్మా లావణ్య.
నన్ను ముట్టుకోకు మావయ్య, నన్ను ముట్టుకోకు.
నేను కావాలని చేయలేదు. నా మనసు బాధగా ఉంది. నన్ను అర్థం చేసుకో, నన్ను క్షమించు. ఏడవకమ్మా, నువ్వు ఏడవకూడదు. నువ్వేం తప్పు చేయలేదు.
అయ్యో.
తప్పంతా చేసింది నేను. నేనే ఏడవాలి.
ఆయనేం పాపం చేశాడు? విషం తాగేసి చచ్చిపోవాల్సిన నిన్ను కాపాడింది మాత్రం కాకుండా తోడు పుట్టిన అన్నయ్య నిన్ను డబ్బు కోసం అమ్మాలనుకున్నాడు. అదంతా ఆపి అనాథగా నించున్న నీకు జీవితం ఇచ్చారే. ఆయన నిన్ను ఆశపడి పెళ్లి చేసుకున్నారా? మావయ్య తాళి కట్టు అని చెప్పింది ఎవరే? ఆ?
నేనే.
నువ్వే కదా చెప్పావు ఆ మంచి మనసున్న అతని ఇబ్బంది పెట్టేశానని. నువ్వు అతనికి భార్య లేదా? నువ్వు అతనికి భార్య లేదా?
అవును, నేను తన భార్యనే.